జై శ్రీరామ్. స్పెషల్ వంటలు శ్రీధర్ స్వామి చేస్తుండు. ఇక్కడ మా డాన్సింగ్ స్వామి చేస్తుండు. అలాగే వచ్చేసి మా వినోద్ స్వామి బజ్జీలు, కమ్మ కమ్మటి బజ్జీలు తినండి.
నెక్స్ట్ రౌండ్కి వెళ్దాం. నెక్స్ట్
మా శ్రీధర్ స్వామి బగ్గా పనిచేస్తుండు స్వామి. స్వామి సిరా ఈ స్వామి గోపాల్ స్వామి.
నీ వీడియో గ్రూప్ కొద్దిగా అవసరం అన్నీ అయినాక పెడుతూ ఇప్పుడు
ఏమైంది స్వామి నవ్వుతున్నావు? ఒక్క మార్కులో వేయండు, ఈసారి మళ్ళీ పాస్ అవుతాడు. ఎగ్జామ్ రాస్తే టీచర్ అవుతాడు ఈ స్వామి. ఒకటే మార్కులో వేయండు. జై శ్రీరామ్.
ముందే చెప్పు అను చెప్పినా నేను.
ఇంకా చెప్పు స్వామి, ఇంకా చెప్పు.
నువ్వు పోయి పోయి యూట్యూబ్లో పెట్టావు అవన్నీ పెట్టకు.
యూట్యూబ్ ఏంటి మళ్ళా మీకు వాసన పడదా? మీరు పాలు ఇచ్చి పాలు ఇవ్వాలి. అద్దరు.
సాంబార్ ఇది మున్ని మేకలు రెడీ, రైస్ రెడీ, బొంగుల్.
ఇంటర్వ్యూ కోసం పెట్టినా మనం సాయంత్రం మింగేస్తారు.
గురువాయ స్వామి ఏమైంది స్వామి చెప్పు ఇప్పుడు చెప్పు.
గురువయ్య గారు, గురువయ్య గారు,
పట్టుకో పట్టుకో సార్, పట్టుకో, మాట్లాడు మాట్లాడు మాట్లాడు, అట్లా కాదు చెప్పండి.
మీ మీ గుంటూరు ప్రయాణం అక్కడి నుంచి ఇక్కడికి ఎలా సాగింది సార్?
మాట్లాడండి.
మీరు గుంటూరు వాసి, గుంటూరులో ఎక్కడ మీది?
వినుకొండ.
వినుకొండ. వినుకొండ ఓకే. వినుకొండ లెక్క పక్క విలేజా వినుకొండ?
వినుకొండ పక్కన శాలియాపురం.
అదేంటి ఆనకొండ అయితే కాదు కదా.
వినుకొండ కాదు,
ఏ కొండ?
శాలియాపురం
చాలియాపురం మండలం.
మండలం.
అక్కడి నుంచి ఇటు ఇటు వచ్చి తెలంగాణలో నిజామాబాద్ డిస్టిక్ అనుకుంటా.
నిజామాబాద్ డిస్టిక్. చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది.
అంటే ఎవరి ద్వారా వచ్చినావు?
ఎవరి ద్వారా? మా ద్వారా, మా నాన్న ద్వారా.
అంటే నీ అంతా నువ్వే వచ్చినావు? వాళ్ళు ముందు వచ్చిర్రండి.
వాళ్ళు ఎక్కడుండే మరి?
వాళ్ళు గడుకోరు.
గడుకోల్లో ఫస్ట్ స్థిరమయ్యారు.
గడుకోరు.
మరి నువ్వు గడుకోలు ఒక కొండపురం ఎందుకు వచ్చినావు?
కొనప్పుడు మీరు మేకలు వస్తే నేను వచ్చిన స్వామి.
మేస్త్రీల ద్వారా వచ్చినావా? మరి
ఈ కట్టింది స్వామి మళ్ళీ మైకా
మైక్ మైక్
నీ మేస్త్రి పని ఎప్పుడు మొదలుపెట్టినావు?
చెప్పు స్వామి.
చెప్తాను చెప్తాను, ఆలోచిస్తున్నాను.
చెప్తాను చెప్తాను స్వామి.
డేట్ చూసుకుంటున్నావు ఏమన్నా? రాసి పెట్టినావే దానిలో? ఇది డేట్ ఆఫ్ బర్త్ కాదు సార్ నిన్ను అడిగింది నేను. పని మొదలుపెట్టింది
పని మొదలు పెట్టా 15 సంవత్సరాలు అవుతుంది.
15 సంవత్సరాల.
ఎన్ని ఇళ్ళు కట్టరు?
నీ కెరియర్ మొత్తం ఎన్ని ఇండ్లు కట్టి ఉంటావు?
గుర్తు తెస్తాను కట్టినా
మంచిగా కట్టినది.
అందాదా?
అదే గుర్తులేదు అంటున్నా.
ఒక 10 అటు ఇటు అనుకో.
అంటే 10 కట్టిండు మొత్తం మీద.
సంవత్సరం కూడా కట్టినా లేదా?
10 కట్టినావా?
చలో ఇప్పుడు లవ్ టాపిక్ వద్దాం. మీరు ఎట్లా ప్రేమించారు? అమ్మాయిని ఏం చూసి ప్రేమించారు?
పక్కన అడగండి సార్, మా కింద అడుగు, తెలంగాణలో అడగండి. తెలంగాణకి వెళ్తారు
మేము ఎప్పుడు పక్కనే ఉంటాం స్వామి, మీరు ఉండరు కదా, మీరు మేష పనిలో బిజీ ఉంటారా?
కానీ భోజనం మాత్రం కడుపు నిండా చేస్తావు స్వామి నువ్వు.
ఎవరు?
నువ్వు నేను చేస్తామంటున్నా అంటే
నువ్వు చేయవా? అందరు చేస్తాం, ఒక్క పూటే కదా.
అదే పోయి మంచిగా పరిపుష్టిగా తింటావు అంటున్నా. మీ ఫ్రెండ్ ఎక్కడ స్వామి? గోవింద్ స్వామి.
గోవింద స్వామి కదా.
గోవింద్ స్వామి కాదు, మీ స్వామి పేరు గోవింద్ ఎందుకైతే
గోవింద స్వామి ఏంది?
గోవింద్ స్వామి.
ఆ గోవింద స్వామి మీ స్వామి.
ఈ స్వామికే ఇక కొన్ని క్లాసులు.
ఎట్లా స్వామి పక్క పక్క కూర్చుంటా?
పో పో స్వామి.
అద్దు మనకు
కానీ అయిపోయిందా?
అయిపోయింది.
ఇంకేం లేదా?
నేను వాళ్ళని అడగ సార్, వాళ్ళని అడగ పక్కన.
అడుగు స్వామి.
ఏమా స్వామి ఇవన్నీ చెప్తాను, కొన్ని కొన్ని చెప్తున్నావు.
ఈ లొంక దేవుడు ఎన్ని రోజుల కింద చూసిండు అడుగు.
నువ్వు ఫస్ట్ టైం ఎప్పుడు వచ్చినావు స్వామి స్వామికి?
ఇది మూడో సార్.
మూడోసారి. అంతకుముందు
అంతకుముందు రాలే.
ఎట్లా అనిపించింది?
మంచిగానే ఉంది.
అల్లు పట్టుకున్నాడా ఎప్పుడైనా?
నేను పట్టుకున్నా సార్.
మళ్ళీ నవ్విండు. నవ్వుతే నేను ఏం చేయలేను, ఇంటర్వ్యూ చేయలేను. ఆ? ఉమ్. వంటలు మంచిగా అవుతున్నాయా నీకు? ఇప్పుడు ఈ 4-5 రోజుల నుంచి ఎట్లా తింటున్నావు?
మంచిగానే ఉంది.
వంటలు బాగున్నాయా? ఉప్పు బిప్పు
మంచిగా ఉన్నాయి స్వామి. మిమ్మల్ని నీ వంట ఎప్పుడు చూపిస్తారు?
నా వంట చూపిస్తా.
12 తారీఖు తర్వాత చూపిస్తాడు. 13, 14, 15.
13, 14, 15 ఉంటావా నాతోటి?
ఇది కారా కలుపుతున్నాం అన్నట్టు.
కింద
ఒక్క నిమిషం.
చలో కలిపి.
అట్లా వద్దు స్వామి, ఇట్లా కలుపుతారు పక్క.
ఏం లేదు, నూనె ఉంది, ఆగు జర ఆగు.
దాంతో కింద మేము స్వామి లేకుంటే
మరి నూనెతోనే మంచి అవుతుంది స్వామి.
కానీ కానీ
చెప్తే వినరు
ఇగో ఇది తీసేయి కిందికి. అయిపోయింది, గట్టిగా.
స్వామి. వంటకా
కమ్మగా.
ఇది మీకు ఎక్కడ
ఉంటే
ఒకటి సరిపోతుందా? ఇంకోటి అన్న బకెట్
చాలు చాలు, ఒకటి
సరిపో స్వామి, ఇంకోటి వేసుకో బకెట్.
సరిపోయా అండి. మళ్ళీ పళ్ళు
బాగా స్వామి ముందు ముందు పోతారు స్వామి నీళ్ళ.
నువ్వు స్వామి తలకేస్తుందా?
అట్లా కుమ్మర ఫస్ట్ ఫస్ట్ దీన్ని ఇంట్లో వేసి అంటే వేయాలి.
ఏం యూట్యూబ్ స్వామి ఉన్నావు? రెండు బకెట్లలో కలుపు స్వామి, అది సరిపోతుందా?
ఎందుకు స్వామి? మనిషి కిలో మొత్తం అవుతారా?
anjanna.
యూట్యూబ్.
అంజన్న
ఓకే.
బగ్గ తీయకు స్వామి, అల్లుడు స్వామి.
బాగా బాగా తీసి
కొన్ని నీళ్ళు పోతే అయిపోతుంది కదా స్వామి.
తీ.
గట్టిగా ఉంది స్వామి.
ఫస్ట్ ఫస్ట్
వాటర్ కలసానికి సరిపోతుంది.
స్వామి.
కొద్దిగా స్వామి, అదేంది?
నువ్వు చేసినావు స్వామి. స్వామి అంటే సెట్.
చెప్పి బాబు.
జయ హనుమా, జయ జయ హనుమా, శ్రీ సీత జయ సీత జానకి మహా జయ జయ హనుమా.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లింగము పురుషోత్తముడు ఆముకుంది పూసయ్య.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నిన్న భిక్ష మంచిగా ఉంది కానీ ఉబ్బరి ఫ్యాన్ లేదు, ఏం లేదు. కాకపోతే
స్వామి స్వామి, వినోద్ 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 స్వామి.
ఇదేంది?
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.